విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. Life is ten percent what happen to you and ninety percent what you react. జీవితం అనేది పది శాతం సంఘటనలతోనూ తొంభై శాతం ఆ సంఘటనల పట్ల నీ ప్రతిస్పందనతోనూ నిండిపోతుంది. జీవితం యొక్క విజయం యొక్క formula E plus R is equal to success అని చెప్పి ఈ మధ్యకాలంలో బాగా పాపులర్ అయింది. ఈ అంటే ఈవెంట్స్, సంఘటనలు. మన జీవితంలో చాలా సంఘటనలు మన ప్రమేయం లేకుండానే జరిగిపోతూ ఉంటాయి. అవి మన చేతుల్లో ఉండవు. నువ్వు ఎవరికి పుట్టాలి అనేది నీ తల్లిదండ్రులను నిర్ణయించుకునే అధికారం నీకు లేదు. మనం ఎక్కడ పుట్టాలి అనే అధికారం మనకి లేదు. మనం ఎక్కడ పెరగాలి అనే అవకాశాన్ని నిర్ణయించుకునే అధికారము మనకి లేదు. రైతు వ్యవసాయం ప్రారంభిస్తాడో కానీ వర్షం అతడి కంట్రోల్లో ఉండదు. విద్యార్థి పరీక్షకు సిద్ధపడతాడో కానీ పేపర్ అతడి కంట్రోల్లో ఉండదు. నిన్ను ఒక వ్యక్తి తిడుతున్నాడు, ఒక వ్యక్తి నిన్ను విమర్శిస్తున్నాడు, ఈ సంఘటనలు ఏమీ నీ కంట్రోల్లో ఉండవు. కానీ ఆ సంఘటనల పట్ల నీ యొక్క రెస్పాన్స్ని బట్టే నీ విజయము అనేది ఆధారపడి ఉంటుంది. ఒక సంఘటన మన జీవితంలో జరిగింది అంటే మనం ఆ సంఘటనకి రియాక్ట్ అవుతున్నామా, రెస్పాండ్ అవుతున్నామా అనే దాని మీదే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. రియాక్ట్ అవ్వడం అంటే ఏమిటి, రెస్పాండ్ అవ్వడం అంటే ఏమిటి? రియాక్ట్ అంటే ఆలోచించకుండా చేసే దాన్ని రియాక్ట్ అంటారు. అది పరాజయానికి దారితీస్తుంది. ఉదాహరణకు ఒక వ్యక్తి నిన్ను తిట్టాడు, వెంటనే ఆవేశంలో నువ్వు రియాక్ట్ అయ్యి అతన్ని కొట్టావు, అతడు చనిపోయాడు, నువ్వు జైల్లో ఉంటావు. జైళ్లల్లో ఉండే తొంభై శాతం మంది వాళ్ళ బ్యాక్గ్రౌండ్లో ఎప్పుడూ కూడా నేరాలు చేసినటువంటి వారు కాదు. కేవలం క్షణికావేశంలో ఒక సంఘటనకి రియాక్ట్ అవ్వటం వల్ల వారు నేరస్తులుగా మారిపోతున్నారు. మరి రెస్పాన్స్ అంటే ఆలోచించి చేసే పనిని రెస్పాన్స్ అంటాం.
మన జీవితంలో ఒక సంఘటన జరిగితే దానిని ఏ విధంగా ఎదుర్కోవాలి, మన దగ్గర ఉన్నటువంటి బలం ఏమిటి, బలహీనత ఏమిటి, ఆ సంఘటన పట్ల మనకు ఉండాల్సిన ఆలోచనల ధోరణి ఏమిటి, ఆ నష్టాన్ని నివారించడానికి లేదా ఆ అవకాశాన్ని వినియోగించుకోవటానికి మన ముందు ఉన్నటువంటి మార్గం ఏమిటి అనేదే రెస్పాన్స్. ఈ రెస్పాన్స్ ఎంత బాగా ఉంటే నీ భవిష్యత్తు అంత బాగుంటుంది. చాలామంది చేసే పొరపాటు ఏమిటి అంటే, జరిగిన సంఘటన పట్ల సంతాపంతో, బాధతో, ఆవేశంతో, కసితో, ఈర్షతో, ద్వేషంతో ఆలోచిస్తూ కూర్చుంటారో వారి చేతుల్లో ఉన్న రెస్పాన్స్ని చేజార్చుకుంటారు. సో విద్యార్థులారా, మనం గుర్తించుకోవలసినటువంటి అంశం ఏమిటి అంటే, మన జీవితంలో జరిగేటటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో వాటి పట్ల మన రెస్పాన్సే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. మీకు ఒక చిన్న సంఘటన చెబుతాను వినండి. పంతొమ్మిది వందల పద్నాలుగులో థామస్ అల్వా ఎడిసన్, ప్రముఖ శాస్త్రవేత్త, అద్భుతమైనటువంటి ఎన్నో ఆవిష్కరణలు చేసినటువంటి వ్యక్తి, మనం ప్రస్తుతం అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క ఎలక్ట్రానిక్ బల్బ్ ఏదైతే ఉందో ఈ బల్బుని సృష్టించినటువంటి మహానుభావుడు. పంతొమ్మిది వందల పద్నాలుగులో ఆయన ప్రయోగశాల అగ్ని ప్రమాదానికి గురైంది. ఐదు అంతస్తుల ప్రయోగశాల తగలబడిపోతుంది. నిద్రపోతున్నటువంటి థామస్ అల్వా ఎడిసన్ దగ్గరికి కంగారుతో అతని కొడుకు వచ్చి తండ్రిని లేపి అంటాడనమాట, నాన్న మన ల్యాబొరేటరీ తగలబడిపోతుంది అని చెప్పేసి. థామస్ అల్వా ఎడిసన్ కంగారుగా బయటికి నడిచి వస్తాడు. మొత్తం ల్యాబొరేటరీ అంతా కూడా తగలబడిపోతుంది. ఈ ల్యాబొరేటరీలో ప్రమాదం జరగడం కానీ, ఆ తగలబడిపోవడం అనేటటువంటి సంఘటన కానీ అతని ప్రమేయం లేకుండానే జరిగిపోయింది. దీనికి థామస్ అల్వా ఎడిసన్ రెస్పాన్స్ చూడండి. ఆయన రియాక్ట్ అవ్వలేదు, లబో దిబోమంటూ ఏడవలేదు, కంగారు పడిపోయి బీపీ షుగర్లో పెంచుకుని హార్ట్ అటాక్ తెచ్చుకోలేదు. విజేతలు ఎప్పుడూ కూడా రెస్పాండ్ అవుతారు, రియాక్ట్ అవ్వరు. గుర్తించుకోండి, మనం విజేతగా మారాలి అంటే రెస్పాండ్ అవ్వాలి. సో థామస్ అల్వా ఎడిసన్ ఏం చేశాడు అంటే తన కొడుకుతో చెప్పాడు, మమ్మీని కూడా పిలుచుకురా అని చెప్పేసి. సో వెంటనే థామస్ అల్వా ఎడిసన్ యొక్క భార్య కూడా రావడం జరిగింది. భార్యతో థామస్ అల్వా ఎడిసన్ అంటున్నాడు, ఒక్కసారి చూడు, ఈ యొక్క నిప్పుల కొలమిని చూడు, ఇలాంటి అందమైనటువంటి నిప్పులు మళ్ళీ నీ జీవితంలో చూడలేవు, ఒక్కసారి తనివి తీరా చూడు అని చెప్పేసి అన్నాడు. సో కొడుకు భార్య ఇద్దరూ కూడా షాక్ తిన్నారు. థామస్ అల్వా ఎడిసన్ ఆ రోజు సాయంత్రం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాడు.
విలేకరులందరూ కూడా జరిగిన నష్టానికి బాధను, అతనికి ఏ విధంగా నష్టం జరిగిందో వివరిస్తాడు అని చెప్పి విలేకరులందరూ కూడా వచ్చారు. అప్పుడు థామస్ అల్వా ఎడిసన్ ఏమన్నాడు అంటే, గత ఇరవై ఏళ్లగా నేను చేసిన తప్పులన్నీ ఈరోజు తగలబడిపోయాయి. అరవై ఏళ్ల వయసులో రేపటి నుండి నేను నా కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాను అన్నాడు. చూడండి అతడి రెస్పాన్స్ ఎంత అద్భుతంగా జరిగిందో. థామస్ అల్వా ఎడిసన్ కనుగొన్నటువంటి వస్తువుల్లో సగానికి పైగా ఎక్కువ వస్తువులు అరవై ఏడేళ్ల వయసు తరువాతే కనుక్కున్నాడు ఆయన. అంటే జరిగినటువంటి ఒక సంఘటనను అతడు ఎంత పాజిటివ్గా తీసుకున్నాడు, దాని నుండి ఎంత స్ఫూర్తిని పొందాడు, నష్టాన్ని కూడా పాజిటివ్గా తీసుకుని విజయంగా ఎలా మలుచుకున్నాడో ఒకసారి చూడండి. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా కొన్ని సంఘటనలు మన జీవితంలో జరుగుతాయి. వాటి పట్ల మనం స్పందించేటటువంటి విధానం మన యొక్క జీవిత భవిష్యత్తుని, విజయాలను నిర్దేశిస్తుంది. కాబట్టి విద్యార్థులారా, జరిగిన సంఘటనల పట్ల బాధతో మీ జీవితాన్ని అక్కడ ఆపేయకండి. వాటిని పునాదిగా చేసుకుని సరైనటువంటి రెస్పాన్స్తో మీ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దుకోండి. విజేతలుగా నిలబడండి, విజేతలు కండి. Thank you. జై హింద్.